డైరెక్టర్ టేస్ట్ అన్నారు కాబట్టి మీది అండ్ అజయ్ భూపతి గారిది చాలా మంచి కాంబినేషన్. మీ కాంబినేషన్లో రెండు సినిమాలు వచ్చాయి.
అవును.
సో మూడో సినిమా మంగళవారం సినిమాకి మిమ్మల్ని ఫస్ట్ అనుకుని తర్వాత ఆయన అజనీష్ చాయిస్ తీసుకున్నారని చెప్పి ఒక టాక్ ఉంది.
యాక్చువల్లీ అంటే అతను అనుకున్న స్టోరీకి ఇతను అనుకున్న అప్రోచ్ కనెక్ట్ అయి ఉండి ఉండొచ్చు.
ఓకే.
డ్యామ్ షూర్గా.
అంటే హ్యాట్రిక్ అయ్యేది మీ కాంబినేషన్ రకంగా.
అది ఏమో కుదరాలి కదండి, అన్ని కుదర కుదరలేదు అంతే.
ఓకే.
అక్కడ యాక్చువల్లీ దానిలో ఫిగర్ అవుట్ చేసాం కూడా, కొన్ని ఐడియాస్ ఫిగర్ అవుట్ చేసాము.
ఓకే.
బట్ ఆ సబ్జెక్ట్కి అజనీష్ గారు అయితే కరెక్ట్ అని అనుకుని ఉంటారు. అదే డైరెక్టర్స్ టేస్ట్, డైరెక్టర్స్ ఎలా, డైరెక్టర్ యొక్క మైండ్ ఈ పర్టికులర్ మూవీకి ఇలా ఈ కంపోజర్ని పెట్టుకుంటే అదే ఎక్స్ప్లోరింగ్ థింగ్ మీద ఉండి ఉండొచ్చు. అతను ఎక్స్ప్లోర్ చేసున్నా నేను అందులో వర్కౌట్ అవ్వనేమో అనుకుని ఉండొచ్చు. అది ఒక డైరెక్టర్ స్టోరీ పుట్టేది డైరెక్టర్ దగ్గర నుంచి కాబట్టి వాళ్ళ డెసిషనే కదా end of the day things matters.
అవును.